హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Bala Tamil film director, almost all అందరూ సినీ ప్రేమికులందరికీ కూడా తెలుసు. తమిళ ఇండస్ట్రీకే కాదు, మొత్తం భారతదేశం మొత్తం కూడా ఒక ప్రతిభావంతుడైనటువంటి డైరెక్టర్గా బాలాని గుర్తిస్తుంది. దానికి కారణం సినిమాల్లో అతను ప్రజెంట్ చేసేటువంటి రా అండ్ ప్రిమిటివ్ ఎమోషన్స్, అలాగే రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉండే రియలిస్టిక్ సినిమాలు తీయడం. అయితే ఆయన టూ థౌజండ్ నైన్లో ఒక తమిళ సినిమా తీశారు. అది తెలుగులో రీమేక్గా నేను దేవుణ్ణి అన్న పేరుతో వచ్చింది. అది చాలా అవార్డ్స్ కూడా పొందింది. అది బిచ్చగాళ్ళకి సంబంధించినటువంటి సినిమా. అయితే దీనికి స్క్రీన్ ప్లే రాసింది జయమోహన్ గారు. ఆ జయమోహన్ గారు ముందు ఇంకొక నవల రాశారు. అది తెలుగులోకి అధోలోకంగా అనువాదంగా వచ్చింది. adholokam నోవెల్ ఆధారంగానే, అలా జయమోహన్ గారు రాసినటువంటి స్క్రీన్ ప్లే ఆధారంగానే ఈ బాలా తీసినటువంటి సినిమా వచ్చింది. ఈరోజు ఈ బుక్ గురించి నేను రివ్యూ చేయాలనుకుంటున్నాను. సో రివ్యూలోకి వెళ్ళబోయే ముందు ఒక బిచ్చగాడు సినిమా చూసాము, ఇప్పుడు కుబేరా సినిమా చూసాము. మనందరికీ ఈ సినిమాల ద్వారా మనం రియాలిటీకి దగ్గరగా వెళ్లకుండా కొంత దూరంగా వెళ్తున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. ఈ సినిమాలు చూడంగానే మనకు కొంచెం ఫ్యాన్సీగా అనిపిస్తుంది. బిచ్చగాళ్ళు అయినప్పటికీ వాళ్ళకి అదొక ఎర్నింగ్ సోర్స్, అది దాని ద్వారా వాళ్ళు సంపాదించుకుంటున్నారు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళకు కూడా వాళ్ళకు కొంత కుటుంబాలు ఉంటాయి, వ్యక్తిగత జీవితాలు ఉంటాయి, సుఖాలు దుఃఖాలు ఉంటాయి అన్నటువంటి ఒక ఇంప్రెషన్లో మనందరం ఉంటాం. కానీ చాలామంది బిచ్చగాళ్ళ పరిస్థితి అది కాదు. వాళ్ళని కనీసం మనుషులుగా కూడా చూడని పరిస్థితి ఉంటుంది. వాళ్ళ కనీసం సరుకులుగా, అంటే వాళ్ళకి వ్యక్తిగత జీవితాలు ఏమీ లేకుండా వాళ్ళ మీద వ్యాపారం చేసేటువంటి లోకం ఎలా ఉంటుంది? అధోలోకం అంటే అదే, అది మనుషులకి సంబంధించింది కాదు. పశువులు కూడా అంత దారుణంగా బతకవు. అట్లీస్ట్ వాటి యజమానులు వాటిని ఎంతో కొంత ప్రేమతో పెంచు పెంచుకుంటారు, లేకపోతే చూసుకుంటారు బాధ్యతగా. కానీ ఈ బిచ్చగాళ్ళకు మాత్రం అటువంటి ప్రపంచం లేదు. అసలు ఈ నవల చదువుతూ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక కడుపులో తిప్పేస్తూ ఉంటుంది. ఎవరైనా సరే మనం ఏదైనా కష్టంలో ఉంటే నీకన్నా తక్కువగా ఉన్నవాడిని చూసి నువ్వు తృప్తి చెడ్డాలరా ఇవన్నీ చెప్తూ ఉంటారు. సో ఇటువంటి వాళ్ళు ఈ కథ చదువుతున్నప్పుడు వాళ్ళు దీన్ని నార్మలైజ్డ్ లైఫ్కి ఎలా చూడగలుగుతున్నారు, ఇంకా ఎలా ఉండగలుగుతున్నారు అన్న ఫీలింగ్ కూడా వస్తుంది. సో ఈ నవల స్పెషాలిటీ ఏంటంటే, జయమోహన్ గారు గొప్ప రచయిత, అందరికీ తెలిసిందే. ఆయన బిచ్చగాల్లో ఒకటిగా కలిసిపోయి భిక్షాటన చేస్తూ తన అనుభవాల్ని రాశారు. అంటే బిచ్చగాళ్ళ మీద మీరు దయ చూపించండి, కరుణ చూపించండి, ప్రేమ చూపించండి అని ఆయన ఈ నవల ద్వారా ఏమీ చెప్పలేదు. తన అనుభవాల్లో తను ఏదైతే రికార్డ్ చేశారో అదే ఈ నవల్లో ప్రజెంట్ చేశారు. అందుకని ఈ నవల విపరీతమైనటువంటి ఆదరణ పొందింది. దీని అనువాదం కూడా ఎక్కువ తమిళ టు తెలుగు వచ్చినప్పుడు మనకు ఆ లాంగ్వేజ్ కాన్ఫ్లిక్ట్ తెలిసిపోతూ ఉంటుంది తెలుగు అనువాదం చేసేవాళ్ళు. కానీ ఈ అనువాదకులు చాలా అద్భుతంగా చేశారు. అందుకే తమిళ పాటలు వచ్చినప్పుడు కానీ, ఓ పక్కన ఈ బిచ్చగాళ్ళ భాష మొరటుగా ఉన్నప్పుడు ఆ భాషని, అలాగే ఈ దళారుల భాష ఉన్నదాన్ని చాలా నార్మలైజ్డ్గా చేశారు. సో ట్రాన్స్లేషన్ బాగుంది కాబట్టి ఆలోచించకుండా చదవచ్చు. సో ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఈ బిచ్చగాళ్ళందరిది ఆ వేరే లోకం అని చెప్పాను కదా. ఆ బిచ్చగాళ్ళు అవకరం ఉన్నవాళ్ళు, శారీరక అవకరాలు ఉన్నారు. కొందరికి గూని ఉంటుంది, కొందరికి ఫిజికల్గా పుట్టేటప్పుడే కొన్నిటువంటి, ఇప్పుడు మనం రెండు పెద్ద తలలు చూస్తూ ఉంటాము, లేకపోతే ఏదైనా ఎన్లార్జ్డ్ ఆర్గాన్స్ చూస్తాము, అటువంటిది అయి ఉండొచ్చు. కాలు చెయ్యి ఉండదు, లేకపోతే చేతి వేళ్ళు ఉండవు, లేకపోతే కళ్ళు కనిపించవు. ఇట్లా ఒక్కొక్క శారీరక అంగవైకల్యం ఉన్న వాళ్ళని తీసుకుని వాటిని సరుకుల్లాగా పండారం అనే అతను వ్యాపారం చేస్తూ ఉంటాడు.
ఇందులో ఎంత దారుణంగా ఉంటుందంటే వాళ్ళకి ఇంకా వేరే జీవితం ఉండదు. ఎండ్ ఆఫ్ the day ఈరోజు ఇంత బిచ్చం సంపాదించుకున్నాం కదా ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఉందామని ఏముండదు. వాళ్ళకి రాబడి తెచ్చిపెట్టడం, వీళ్ళ చూసే వాళ్ళ దగ్గర ఉండడం తప్ప వేరే లైఫ్ అనేదే ఉండదు. ఇంకా ఈ బిచ్చకాల్లో ఆడవాళ్ళ జీవితం ఎంత ఇంకెంత దయనీయంగా ఉంటుందంటే ఇందులో ముఖ్య పాత్ర ముత్యాలు. ఆమెకి కూడా శారీరక అవకరాలు ఉన్నాయి. సో ఆమెతో ఎప్పుడు గూని వాళ్ళని లేకపోతే గుడ్డి వాళ్ళని, చేతి కాళ్ళు వేళ్ళు ఇవేమి లేని వాళ్ళతో ఆమె ఆమెతో సెక్స్ చేయించడము, ఆమె ద్వారా వచ్చే ఆ పిల్లల్ని మళ్ళీ ఈ దీనికి సరుకుల్లాగా వాడుకోవడం, ఈ మొత్తం నవల్లో ఎక్కడా కూడా వాళ్ళని సరుకులు వస్తువులను సంబోధిస్తాడు తప్ప రచయిత ఎక్కడా వాళ్ళ ఒక మనిషిలాగా కూడా చూడరు. సో ఆమె చివరికి అలా నెల సంవత్సరానికి ఒకటో రెండోసారి ఒకసారి పిల్లల్ని కంటూ ఉంటున్న క్రమంలో చివరికి ఆమె నాకు గూని వాళ్ళు వద్దు, ఒక మంచివాడితో మంచి పిల్లలు పుట్టాలని కోరుకుంటుంది. ఇవన్నీ మొత్తం వీళ్ళ జీవితం అంతా చూడడము. ఇంకొక విషయం ఏంటంటే ఆ సమాజాన్ని ఎంతో ఉద్ధరిస్తున్నాము, సమాజాన్ని మేము నీడగా ఉంటాము, కులరహిత సమాజం చేస్తాము, ధనికులు పేదవాళ్ళు ఒకళ్ళే అని చెప్పుకునేటువంటి మేధావులైన కమ్యూనిస్టులు కూడా, ఆ కమ్యూనిస్టు మేధావైన వాడు, ఆ సిద్ధాంతాలు చేసేటువంటి వాడు కూడా ఎలా దీంట్లో దళారిగా ఉన్నాడు అంటే ఒక క్యాపిటలిస్ట్ సొసైటీగా మనం మనలో చాలా హ్యూమన్స్ చాలామంది హ్యూమన్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు. డబ్బు సంపాదించే మార్గం ఉంటే తప్పు ఒప్పు నేరం శిక్ష ఇవేమీ ఆలోచించకుండా మనిషి ఎలా మారిపోతాడు అన్నది ఈ నవల స్పష్టం చేస్తుంది. సో ఓవరాల్గా చూస్తే మీకు ఇంకొక కొత్త లోకం తెలియాలనుకుంటే, ఇటువంటి బాధలు కూడా ఉన్నాయని తెలియాలనుకుంటే తప్పకుండా ఈ నవల చదవండి. అందులోనూ మొత్తం ఇండియన్ లిటరేచర్లోనే రీసెర్చ్ చేసి రాసేటువంటి రచయితలు చాలా అరుదు. ఆంగ్లంలో అయితే ఫ్రెడరిక్ ఫోర్సిత్, అలాగే ఆర్థర్ హేలీ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలా తానే బిచ్చ భిక్షాటన చేసి ఏ రచయిత చేయనటువంటి రిస్క్, ఆ లైఫ్ స్టైల్ తెలుసుకుని తన అనుభవాలు రాశారు. అన్ని వాస్తవాలతో ఉన్నటువంటి కథే కాబట్టి తప్పకుండా చదవండి. ఇది ఈరోజు రివ్యూ. మళ్ళీ వచ్చే వీడియోలో ఇంకో మంచి రివ్యూతో మీ ముందుకు వస్తాను.